మన రాష్ట్రానికి సంబంధించి ప్రజాపద్దుల కమిటీకి చైర్మన్గా ఎవరిని నియమిస్తారో చూడాలి. యాక్చువల్గా ప్రతిపక్షం విపక్షం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వాలి. అంటే ఆ ఎమ్మెల్యేలను ఒకరిని పిఎస్సి చైర్మన్గా నియమించాలి. సో మరి దాన్ని పాటించుకుంటూ వైసీపీకి ఇస్తారు, లేకుంటే ఏదైనా కనుక మళ్ళీ జిమ్మిక్కో మ్యాజిక్కో చేసి ఇవ్వకుండా పోతారో చూడాలి. యాక్చువల్గా మరి నియమించాలి, ఇంకా నియమించలేదు, ఎప్పుడు నియమిస్తారో చూడాలి. అండ్ అదే సమయంలో లోక్సభలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో సెంట్రల్లో అక్కడ ప్రజాపద్దుల కమిటీ అనేది నియామకం జరిగింది. రాహుల్ గాంధీ గారిని చైర్మన్గా పదహైదు మందిని సభ్యులుగా ఉంచుతూ అందులో ప్రజాపద్దుల కమిటీని నియామకం జరిగింది. వచ్చే ఏడాది ఏప్రిల్ ముప్పై వరకు ఈ కమిటీ ఏమంటారు యాక్టివ్, అప్పటి వరకు ఇవి కమిటీ పనిచేస్తుంది. ఆ తర్వాత మళ్ళీ కొత్త కమిటీని నియమిస్తారు. అయితే రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో ఏర్పడిన పదహైదు మంది కమిటీలో ఆంధ్రప్రదేశ్ నుంచి ముగ్గురు సభ్యులు ఉన్నారు. ఒక్కో ఒక్కో పార్టీ నుంచి ఒకరు కూటమి. తెలుగుదేశం పార్టీ నుంచి ఒంగోలు ఎంపీగా ఎంపారు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఒకరు, జనసేన ఎంపీ మచిలీపట్నమా బాలశౌరి గారు ఒకరు, అండ్ బీజేపీ నుంచి అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ గారు. ఈ ముగ్గురు కూడా పదహైదు మంది సభ్యులుగా ఉన్న దాంట్లో ఉన్నారు. రాహుల్ గాంధీ నేతృత్వంలో పదహైదు మంది సభ్యులు ఉంటే ముగ్గురు ఏపీ నుంచే ఉన్నారు. యాక్చువల్గా ఇందులో సభ్యత్వం కోసం మరో నలుగురు సభ్యులు పోటీ పడ్డారు, చివరి నిమిషంలో వాళ్ళు విత్డ్రా అయ్యారు. అందుకని చెప్పి ఇది ఏకగ్రీవమైంది. లేకపోతే దీనికి కూడా మళ్ళీ ఒక ఎన్నిక జరగాల్సి వచ్చేది. సరే, ఎనీహౌ పైన అయితే ప్రజాపద్దుల కమిటీ అనేది రెడీ అయిపోయింది. మరి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ప్రజాపద్దుల కమిటీ ఎప్పుడు రెడీ అవుతుందో, ఎవరు చైర్మన్ అవుతారో చూడాలి.